ఆశ్చర్యాలు మహత్కార్యాలు జరిగించు మా యేసు ప్రభువా, ఈ ఉదయకాలమందు నేనును వాక్యం వింటున్న బిడ్డలందరూ కూడా నీ పాదాలను సమీపించాము తండ్రి. మీ వాక్యం వింటున్నటువంటి బిడ్డల కుటుంబాలలో ఎన్నో లోట్లు ఉన్నాయి, కొదువలు ఉన్నాయి స్వామి. వారు పూరించుకోలేనివి, వారు వాటిని సాధించలేనివి. అయ్యా, నీ పాదాల చెంతకు వచ్చాము తండ్రి. నా వద్దకు వచ్చు వారిని నేనెంత మాత్రము త్రోసివేయనని చెప్పారు కదా. దయచేసి ప్రభా, సరైన ఉద్యోగాలు లేక, వివాహాల విషయంలో ఆడబిడ్డలకు సరైన సంబంధాలు దొరకక, మగబిడ్డలకు కూడా సరైన సంబంధాలు దొరకక తల్లిదండ్రులు ఎంతోమంది దిగులు పడిపోతూ ఉన్నారు, బాధపడుతూ భయపడుతూ ఉన్నారు తండ్రి. నీ పాదాల దగ్గర చేరి బ్రతిమలాడుకుంటున్నాను స్వామి. వాక్యం వింటున్నటువంటి బిడ్డల కుటుంబాల్లో మేలు చేయండి ప్రభువా, మేలు చేయండి. మగబిడ్డలకు మంచి భక్తి పరురాళ్లను దయచేయండి. ఆడబిడ్డల్ని నా తండ్రి జీవితాంతం పోషించి సంరక్షించి ప్రేమించే ఓ చక్కటి భర్తలను దయచేయండి స్వామి. ఎందరో నన్ను ప్రభా ప్రార్థించమని కోరుకుంటున్నారు. నిజంగానే వయసు పెరిగిపోతున్న మగబిడ్డలు ఆడబిడ్డల విషయమై ప్రభువా మీ చిత్తాన్ని కనుగొని చేసుకోవాలని బిడ్డలు ఆశిస్తూ ఉన్నారు తండ్రి. బిడ్డలకు సరైన ఉద్యోగాలు లేకుండా కూడా బాధపడుతున్నారు. మంచి ఉద్యోగాలు, వారి విద్యకు తగిన ఉద్యోగాలను దయచేయండి. సమస్త ఘనత మహిమలు మీకే. యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ఏప్రిల్ మాసం 30వ తారీఖు 2024 మంగళవారం. రెండవ రాజుల గ్రంథము 8వ అధ్యాయము. ప్రియులారా, 10వ వచనం 9వ వచనము నుండి మాట్లాడుతూ ఉన్నాను. బెన్హదదు పంపినటువంటి హాజాయేలు గురించి ప్రవక్త మాట్లాడుతూ ఉన్నాడు. ప్రవక్త గారు చెప్పిన మాట, నీవు అతని యొద్దకు పోయి నిశ్చయముగా నీకు స్వస్థత కలగవచ్చునని చెప్పుము.
అయినప్పటికీ అతనికి అవశ్యముగా మరణము సంభవించునని యెహోవా నాకు తెలియజేసెనని పలికి హజాయేలు ముఖము చిన్నబోవునంత వరకు ఆ దైవజనుడు అతని తేరిచూచుచు కన్నీళ్లు రాల్చెనని వాక్యము సెలవిస్తుంది. ప్రవక్త అయినటువంటి ఎలీషా గారు హజాయేలు తాను తెచ్చిన బహుమానాన్ని బట్టి కానీ, లేకపోతే 40 ఒంటెల నిండుకు తెచ్చిన ఆ యొక్క కానుకలు కానీ చూడలేదు. ఆయన చూస్తున్నది బెన్హదదును చూస్తూ ఉన్నాడు. బెన్హదదు దగ్గర నుండి వర్తమానము తీసుకొచ్చిన హజాయేల్ని చూస్తూ ఉన్నాడు. బెన్హదదుకి ఆరోగ్యం వస్తుంది, కానీ చనిపోతాడని చెప్పాడు. ఆ తరువాత హజాయేలును చూసి ప్రవక్త ఏడుస్తూ ఉన్నాడు, ఏడుస్తూ ఉన్నాడు. ఈ రోజున ఒక దైవ సేవకుడు తమ ముందు నశించిపోతున్న ప్రజలు కనిపిస్తుంటే వాళ్ళ కొరకు కన్నీరు కార్చాలి, కన్నీరు కార్చాలి, వారి ముందు ప్రలాపించాలి. వారు ఏ విధం చేతనైనా ఆ కీడు నుండి తప్పించబడాలని, పాపం నుండి విడిపించబడాలని, నరకం నుండి తప్పించబడాలని కన్నీరు కార్చే దైవ సేవకులు కావాలి. ప్రియులారా, ప్రవక్త హజాయేలు తీసుకొచ్చిన కానుకలను బెన్హదదు పంపిన కానుకల వైపు కాక తమ ముందు నిలబడ్డటువంటి హజాయేలుని చూసి కన్నీరు కారుస్తూ ఉన్నాడు. హజాయేలు ముఖము చిన్నబోయాది. ఎందుకు ఇంతగా ప్రవక్త కన్నీరు కారుస్తున్నాడని ప్రవక్తను అడుగుతున్నాడు హజాయేలు. దైవజనుని వైపు తేరి చూసి, కన్నీళ్లు మీరు రాలుస్తున్నారు ఎందుకు అని అడిగితే హజాయేలు, నా ఏలిన వాడవైన నీవు కన్నీళ్లు రాల్చెదవేమని అతనిని అడుగగా ఎలీషా ఇలాగూ ప్రత్యుత్తరమిచ్చెను, ఇశ్రాయేలు వారి గట్టి స్థలములను నీవు కాల్చివేయదు, వారి యవనస్తులను కత్తి చేత హతము చేయదు. అయ్యో ప్రభువా, వారి పిల్లలను నేలకు వేసి కొట్టి చంపుదువు, వారి గర్భిణుల కడుపులను చింపివేయుదువు. గనుక నీవు వారికి చేయబోవు కీడును నేనెరిగి ఉండుట చేత కన్నీళ్లు రాల్చుచున్నాను.
ప్రియులారా, గమనించాలి, హజాయేలు రాజు అవుతాడని, రాజైన తరువాత ఇశ్రాయేలు వారి మీద ఇంత భయంకరంగా ఆయన ప్రవర్తిస్తాడని ప్రవక్తకు దేవుడు ముందే బయలుపరిచాడు. అందులో యవనస్తులు, పిల్లలు, గర్భిణీ స్త్రీల గర్భాలు చీల్చివేస ఎంత కఠోరం అయ్యలారా, ఇప్పుడు జరుగుతుండలేదా? బైబిల్లో చెప్పబడిన మాట ప్రతి ఒక్కటి ముందు జరిగినవే జరుగుతాయి, క్రొత్త వేది జరగవని సొలొమోను రాజుగారు ప్రసంగిలో చెప్పలేదా? ఇప్పుడు జరగలేదా? మన దేశంలో జరగలేదా? ఆలోచించండి. హజాయేలు లాంటి నాయకులు ఈ రోజున లేరా? మణిపూర్లో జరగలేదా? ఎంతమందిని ఊచకోతలు కొయ్యలేదు? ఎంతమంది యవన ఆడబిడ్డల్ని పాడు చేయలేదు, పాడు చేసి చంపేయలేదు? ఎంతమంది పసిపిల్లల్ని చంపేయలేదు? ఎంతమంది దైవ సేవకులు, ఎంతమంది విశ్వాసుల్ని చంపేయలేదు? అయ్యలారా, ప్రస్తుత మనమున్న దినాలు అలాంటివేనండి. మీరేదో మంచిగా భోంచేస్తున్నాం, ఓ సుఖవంతమైనటువంటి ఇంటిని కట్టుకున్నాం, చక్కటి వస్తువులతో మాకు గృహం నిండి ఉంది, మా ఇంట్లో డబ్బు సమృద్ధిగా ఉంది అనుకుంటున్నా మీకు నా మనవి, ఏం చేయనండి ఆ డబ్బు? ఎందుకండి ఆ డబ్బు? ఎంతోమంది బిడ్డలు ఎంతో వ్యాకుల పడుతున్నారండి. తీసుకురండి ఆ డబ్బుని, దయచేసి తీసుకురండి. ఎందరో విధవరాండ్లు, ఎందరో తల్లిదండ్రులు లేని బిడ్డలు, ఎందరో వృద్ధులు, ఎందరో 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 వారి కొరకు దేవుడు నిన్ను ఏర్పాటు చేశాడు. బైబిల్ సెలవిస్తుంది, ఒకని అభివృద్ధి ఇంకొకని మేలు కొరకని. నీవు అభివృద్ధి పొందుతున్నావు. ఎంత పెద్ద ఇల్లు కట్టావు, ఎంత పెద్ద మేడ, ఎంత సుఖవంతమైనటువంటి విలాసాలతో కూడిన వస్తువులున్నాయి. అయ్యా, నీ వద్దకు వచ్చిన బంధువులను ఎంత చక్కగా పరామర్శిస్తావు. అయ్యో, ఓ పెద్ద సంఘానికి నువ్వు నాయకుడివి. సంఘంలో ఎందరో పేదలున్నారు. దైవ సేవకులు సతీష్ గారు ఎంతో ఉదారమైన హృదయం కలిగిన దైవజనుడు. ఒక హాస్పిటల్ కట్టించాడంటే నిజంగా నేను ఎంతో ఎంతో గౌరవిస్తూ ఉన్నాను.
ఎంతోమంది పేదలకి ఉదారంగా వైద్యం చేయించడం, ఉదారంగా. అయ్యలారా, దయచేసి గమనించాలి. అటువంటి హృదయం ఉన్న దైవ సేవకులు కావాలి మన భారతదేశానికి. ప్రస్తుతం మన బిడ్డల్ని, యవనస్తుల్ని చంపుతున్న వారు ఉన్నారు. కుటుంబాలలో చొరబడి యవన బిడ్డల్ని, కన్యకల్ని పాడు చేసేస్తున్న వారు ఉన్నారు. చంటి పిల్లల్ని చంపేసేవారు, గర్భిణీల పొట్టలు చీల్చేసేవారు, కిరాతకమైన కార్యాలు, గట్టి స్థలములను పగలగొట్టేవారు ఉన్నారు. నువ్వు క్రైస్తవుడా అంటే చంపేసేవారు ఉన్నారు. బెన్హదదు హజాయేలు కాలంలో ఇది జరిగాది. దైవ జనాంగమా, ప్రస్తుతం మన దినాలలో కూడా ఇవి జరిగాయి, జరుగుతున్నాయి, జరగబోతాయి. దయచేసి ప్రార్థించండి, ప్రార్థించండి, ప్రార్థించండి. దయచేసి ప్రార్థించండి. ఈ ప్రభుత్వాల మధ్యన ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. ఆయన బిడ్డలైన మనము జాగ్రత్తగా బ్రతకాలి. ప్రార్థించండి. ఈ భయంకరమైనటువంటి ఊచకోత నేను కానీ వాక్యం వింటున్న బిడ్డలు కానీ భరించలేం ప్రభువా. మా దేశంలో ప్రభా భరించలేమయ్యా. దయచేసి ఈ కీడు మా మీదికి రాకుండా సహాయం చేయండి స్వామి. దానికి మునిపే మీ రాక సంభవిస్తే మేమందరం మీ దగ్గర ఉంటాం ప్రభువా. కనికరించండి. ఓ పిచ్చివాడుగా నేను మాట్లాడచ్చు, అయితే ఒక తండ్రిగా, తండ్రి వాక్యాన్ని వింటున్న బిడ్డలకు తండ్రిగా మా దేశ ప్రజల యొక్క పరిస్థితులను బట్టి మాట్లాడుతున్నానయ్యా. ఎంతో క్రూరంగా ఒక జనం పైకి లేస్తూ ఉంది స్వామి, ఎంతో క్రూరంగా. మదర్ తెరిసా తెలంగాణ ప్రాంతంలో ఆ తల్లి పేరు మీద కట్టబడినటువంటి పురాతనమైన కాలేజీ మీద దొమ్మిగా దండయాత్ర చేసి ఆడబిడ్డలు, నన్స్ వాళ్ళు పెళ్లి చేసుకోకుండా ఎంతో సమర్పణతో ప్రభా వారు అక్కడ డెడికేటెడ్గా పాఠశాలల్లో పిల్లలకు పాఠాలు బోధిస్తుంటే వాళ్ళ మీదకి దొమ్మిగా వెళ్ళి వారిని ఇబ్బంది పెట్టారు తండ్రి, కిరాతకంగా ఇబ్బంది పెట్టారు. పోలీసులు కూడా అక్కడున్నారు కానీ ఏమీ చేయలేదు ప్రభువా.
ఇలాగా తండ్రి ఎన్నో క్రైస్తవ సంస్థలు గట్టి వాటిని పగలగొట్టి పాడు చేస్తున్నారు. క్రైస్తవులు ఎందరో మా ప్రభా, ఎంతోమంది దైవ సేవకులు పాశ్చాత్య దేశం నుండి వచ్చి క్రైస్తవులకు ఎంతో ప్రాపర్టీని సంపాదించి ఆ మహానుభావులు ఇక్కడ చనిపోయి వారి సమాధులు కూడా ఉన్నాయి ప్రభువా. వారు సొంత దేశాలకు వెళ్ళలేరు. అటువంటి స్థలాలన్నీ కబ్జా చేయాలని అనుకుంటున్నారయ్యా. ఈ అహంకారుల ఆలోచనలన్నీ కూడా తండ్రి పూర్తిగా తుత్తినీయులుగా చేయండి స్వామి, తుత్తినీయులుగా చేయండి. ఆలోచనల్ని సర్వనాశనము చేయండి. క్రైస్తవుల మీద చేయి పెడితే వారి నిజదేవుడైన యేసు ప్రభు మీద పెట్టినట్టుగా వారు ఎరగాలి స్వామి. ఆ భయం పుట్టాలి ప్రభా. సహాయం చేయండి, సహాయం చేయండి. మీరే కార్యము చేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.